ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మః తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆతు వరదా దేవి అక్షరే బ్రహ్మవాదిని గాయత్రీం ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మనస్సులో మీ గురువుల యొక్క రూపాన్ని తెచ్చుకోండి. గురువులు కాకపోతే మీ ఇష్ట దైవాన్ని.
భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి నాడు వచ్చేటటువంటి ఈరోజు భారతీయ సాంస్కృతిక చరిత్రలో మొట్టమొదటి పండుగ, మూలాధారానికి సంబంధించినటువంటి పండుగ. మూలాధారం అంటే మీ శరీరంలో ఉన్నటువంటి ఒక చక్రం మాత్రమే అనుకోకండి. ఫండమెంటల్ బేసిస్, ఈ సృష్టి మొత్తానికి ఆధారమైనటువంటి శక్తి. దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీరు ఒక వ్యక్తి గురించి, పొడుగ్గా ఒక తొండ ఉన్నటువంటి వ్యక్తి గురించి, బాణ కడుపు ఉన్నటువంటి వాడు గురించి, పెద్ద చెవులు ఉన్నటువంటి గురించి మాట్లాడుకోవటంలే. ఈ రోజు నుంచి మన కుటుంబంలో, మన ఆధ్యాత్మిక కుటుంబంలో one world, one religion, one language ఆధారంతో డెవలప్ చేద్దాము అనుకున్నటువంటి కుటుంబ సభ్యులకి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, జెనెటిక్ కోడ్, జీన్స్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయని ఈనాటి విజ్ఞానం చెప్తోంది. జెనెటిక్ ఇంజనీరింగ్ అని ఆ జెనెటిక్ కోడ్ మార్చటం వల్ల, మన శరీరంలో ఉన్నటువంటి జీన్స్ను మార్చటం వల్ల మన బాహ్య పరిస్థితులే కాకుండా, మన శరీర ఆకృతి మాత్రమే కాకుండా, మన బాహ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు మాత్రమే కాకుండా అన్నీ సవరించవచ్చు. అదే వాళ్ళు చెప్తున్నది. ఆ చెప్పటానికి ఆధారభూతమైనటువంటి ఫండమెంటల్ ఆలోచన విధానాన్ని ఇవాళ మీరు అర్థం చేసుకోండి. మూల మంత్రంతో పాటు ఆ ఆలోచన విధానం మీకు చాలా ముఖ్యం. మొట్టమొదట మీ చెవులు చాలా పెద్దవవ్వాలి, వినాయకుడి చెవులు వలె. హియరింగ్, శృతి, వేదాన్ని శృతి అని కూడా అంటాం. మీకు గత 2 నెలల నుంచి నేను చెప్తున్నది ఆ శృతి గురించే. మౌనముగా కనుక మీరు ఉండగలిగితే ప్రకృతి ఇచ్చున్నటువంటి శృతిని, ఆ విశాలమైనటువంటి చెవులు కనుక మీరు చేసుకుంటే, చెవుల్ని పెద్ద చేసుకోక్కర్లే, మీ చేతనత్వాన్ని విశాలం చేసుకోగలిగితే, వినికిడిని విశాలంగా చేసుకోగలిగితే వినాయకుడి యొక్క మొదటి మెట్టు మీరు పట్టుకున్నట్టే. 2, కళ్ళు చాలా చిన్నవి, దృష్టి, ఏకాగ్రత. మీరు ఏదో ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం వైపే మీ ఏకాగ్రత ఉండాలి తప్ప మిగతా ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఇది బాగానే ఉంది, అది బాగానే ఉంది అని 10 చోట్లకి మీ దృష్టి వెళ్తే కుదరదు. కనుక ఆ జీన్స్ మార్చాలి అంటే, జెనెటిక్ కోడ్ మారాలి అంటే, మీ మూలాధార చక్రం మారాలి అంటే, మీ జీవితంలో ఉన్నటువంటి ఆధారభూతమైనటువంటి సత్యాలు మారాలి అంటే వినికిడి ముందు, దాని తర్వాత దృష్టి చాలా సూక్ష్మంగా ఉండాలి, పదునుగా ఉండాలి, చిన్నదిగా ఉండాలి, మైక్రోస్కోపిక్ I. దాని తర్వాత తొండము, విశాలమైనటువంటి పొడుగ్గా ఉన్నటువంటి తొండము ముక్కుకి సంకేతం. వాసన పసిగట్టేస్తాడు వీడు. కొంతమంది ఇన్విజిలేటర్స్ వస్తే పిల్లలు భయపడతారు, జేబులో పెట్టుకున్న కాగితాలు కూడా ఆయన వాసన చూసేస్తాడని. అలాగే ఈ vinayaka chavithi నాడు మన ముక్కులు ఎంతగా ఎదిగిపోవాలి అంటే రాబోయే 5-6 నెలల వరకు కూడా మన జీవితంలో రాబోయేటటువంటి పరిస్థితుల్ని ఊహించుకుని వాసన పసిగట్టగలిగి దానికి తగినటువంటి మార్పులు మనం మన జీవితాల్లో చేసుకోవాలి. అది క్రమక్రమంగా మనం మిగతా రోజుల్లో నేర్చుకుందాం. కానీ ఆ తొండము, ఆ పొడుగాటి ముక్కు మీది కూడా చాలా పొడుగ్గా అవ్వాలి. మూలాధార చక్రానికి సంబంధించినటువంటి జ్ఞానేంద్రియము, ఇది కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి మీరు. జ్ఞానేంద్రియము అంటే రిసీవింగ్, గ్రహించేటటువంటిది. ముక్కు ద్వారా మీరు గ్రహించినదే మీ జీవితాలలో మార్పు తెస్తుంది. దీన్ని అండర్లైన్ చేసుకోండి, బాగా మధించండి ఆ మాటలని. ముక్కు ద్వారా మీ శరీరంలోకి ప్రవేశించినదే మీకు మార్పులు తీసుకొస్తుంది. ఉదాహరణకి రొంప ఉండి రొంప లేని వాళ్ళు భోజనశాల దగ్గరికి వెళ్తే వాసనలు చూడగలిగేటటువంటి వ్యక్తి యొక్క లాలాజలము చాలా బాగా ఊరుతుంది. రొంప పట్టేసింది, వాసన చూడలేరు మీరు, లాలాజలం పెద్దగా ఊరదు, నోటికి ఏమీ హితవు తెలీదు, రుచి తెలియదు. అలాగా జీవితంలో కనుక మీరు రుచిని పెంపొందించుకోవాలి అంటే మీ ముక్కులు చాలా పొడుగవ్వాలి. ముక్కులు పొడుగు తీసుకోకండి ప్లాస్టిక్ సర్జరీ చేయించి. కావాల్సింది ఏంటి అంటే పసిగట్టగలగటం. ఈ పరిస్థితులు ఎక్కడికి తీసుకెళ్తాయి? ఈనాడు మిమ్మల్ని పసిగట్టమంటోంది ఏంటి? నేను 60,000 సంవత్సరాల నుంచి మహాపురుషులు ఈ 1.5 సంవత్సర కాలం కోసం అంతగా అలమటిస్తూ ఉంటే మనం ఏం వాసన చూడగలిగాం? మన జీవితాల్లో ఏం మార్పు తెచ్చుకోగలిగాం? తర్వాత ఎప్పుడో తెచ్చుకుంటామంటే కుదరదు మీకు. మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం ఎలా ఉంది, అంతా అనుకూలంగా ఉందా అని చూసుకునే లోపల ఈ పుణ్యకాలం దాటిపోతుంది. అంచేత మీరు నిజంగా మీ ముక్కును పొడుగు చేసుకోగలిగితే ఈ vinayaka chavithi నాడు 60,000 సంవత్సరాల బట్టి 60,000 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తులు కూడా ఈ 1.5 సంవత్సరాల కోసము వాళ్ళ జీవితాన్ని అంతటినీ ధారపోస్తూ ఉంటే మీకు ఏం అర్థమవుతోంది, మనం ఏం అర్థం చేసుకోగలుగుతున్నాం, మన జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురాగలుగుతున్నాం అనేటటువంటిదే ఆ వక్రతుండము. ఆ వినాయకుడి యొక్క బొజ్జ, విశాలమైనటువంటి బొజ్జ, అన్నీ స్వీకరించండి, దేన్ని వదలడు. నిజమైనటువంటి నాయకుడు, నిజమైనటువంటి లీడరు, నిజంగా జీవితంలో ముందుకు వెళ్ళదలుచుకున్నవాడు ఇది వద్దు అది వద్దు అంటూ అన్నీ స్వీకరిస్తాడు. ఎలాంటి వాటిని కూడా స్వీకరిస్తాడు, గడ్డిపోచను కూడా స్వీకరిస్తాడు. ఆఖరికి గడ్డిపోచలతోనే పూజలు అందుకుంటాడు. అంచేత మీ దృష్టిలో చాలా చిన్నదై ఉండొచ్చు, మీ దృష్టిలో బ్యాక్టీరియా, వైరస్ కంటికి కూడా కనిపించదు, మీ జీవితాన్ని కుంగదీసేస్తుంది అది. అలాగే చిన్న చిన్న గడ్డిపోచలు లాంటి చిన్న చిన్న పనులు మనం చేసేటటువంటిది మన జీవితాలనే పూర్తిగా మార్చివేయవచ్చు అనేటటువంటి ఈ ఆలోచన సరళి ఈ vinayaka chavithi నేర్పుతుంది మనకి. అంచేత వినాయక పూజ చేసుకోవటం అంటే ఏదో 4 ఆకులు వేసేసి 2 అక్షంతలు నెత్తి మీద జల్లుకోవటం కాదు. మీరు ఈ మానసిక స్థితికి ప్రిపేర్ అవుతున్నారు. ఈ మానసిక స్థితికి ప్రిపేర్ అయినప్పుడు సహజంగానే మన మనస్సులు, మన అలవాట్లు ఎదురు తిరుగుతాయి. దాని కొరకు ఋషులు సౌండ్ సిస్టమ్, మ్యూజిక్, శబ్దము మనిషిలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది అని ఈనాడు సైంటిస్టులు కూడా ఒప్పుకుంటున్నారు. మన జెనెటిక్ కోడ్ మార్చటానికి, ఇందాక నేను చెప్పినటువంటి ఆలోచన సరళి మీరు రావటానికి ఋషులు కనిపెట్టినటువంటి బీజము గమ్. గమ్ అనేటటువంటి సౌండ్ అనేక రకాలైనటువంటి విఘ్నాలను తొలగిస్తుంది. దీన్ని కూడా మీరు అండర్లైన్ చేసుకోండి. నేను సింపుల్ గా చెప్తున్నటువంటి మాటలు మీరు ఉపయోగించుకోగలిగితే ఆటం బాంబు లాగా ఉపయోగించుకోవచ్చు వీటిని. మీరు మీ ఆలోచన సరళి మార్చుకుని కేవలము గమ్ అనేటటువంటి ఒక శబ్దము అన్ని విఘ్నాలను తొలగించి వేస్తుంది. స్వయంగా వినాయకుడి యొక్క లలితా సహస్రనామంలో భండాసురుడు తన సేనా నాయకుడిని పంపించినప్పుడు కేవలం ఈ సౌండ్తోనే నాశనం చేయగలిగింది లలితాదేవి. గమ్. ఇదే సౌండ్ త్రిపురాసుర సంహారం అప్పుడు శివుడు కూడా ఉపయోగించుకుంటాడు. మరి అదే సౌండ్ మనం ఉపయోగించుకుని మన జీవితాలలో వచ్చేటటువంటి అడ్డంకులు, మనుషుల్ని కాదు, దయచేసి అర్థం చేసుకోండి, మనుషుల్ని లేపేస్తాం మేము, వాళ్ళని ఎదగనివ్వమంటే ప్రకృతి ఒప్పుకోదు, మంత్రాలు పనిచేయవు. కానీ అడ్డంకులు వస్తూ ఉంటాయే, మనకి తెలియనటువంటి అడ్డంకులు, ప్రకృతికి పరమైనటువంటి అడ్డంకులు ఈ సౌండ్తో ఎగిరిపోతాయి. ఉపయోగించుకోండి. దీనితో పాటు ఓంకారం కలుపుతాం మనం, ఓం గం. దేనికోసం ఇది చేస్తున్నాం మనం? గణపతే నమః అంటే వినాయకుడి గురించి మనం మాట్లాడటంలే.
మన శరీరంలో ఆ జెనెటిక్ కోడ్లో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంది. కంటిలో ఉన్నటువంటి కోన్స్, రాడ్స్ రంగులు గుర్తించగలవు. కొన్ని విశేషమైనటువంటివి మీ ఎముకలు ఎంత పెరగాలి, మీ కాలు గోళ్ళు ఎంత పెరగాలి, ఇవి చెప్తూ ఉంటాయి. చెవులు ఎలా ఉండాలి, పళ్ళు ఎన్ని ఉండాలి, సంఖ్యాశాస్త్రం. ganapathi, గణనము, లెక్కించటానికి అధిపతి. ఆ కోడ్ని మారుస్తుంది ఇది ganapathi. అంచేత ఆ బొమ్మను చూసి మీరు మోసపోకండి. మీరు కనుక ఇవాళ ఈ విధానాన్ని అర్థం చేసుకుని దీన్ని నిత్య జీవితంలో మీరు ఉపయోగించుకోగలిగితే మొత్తము మీ లెక్కలు తారుమారు చేసేసుకోవచ్చు, మీ రూపురేఖలు మార్చేసుకోవచ్చు, మీ జీవితాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చేసుకోవచ్చు. ఇదంతా దేనివల్ల జరుగుతుంది అంటే ఓం గం గణపతే నమః. నమః అంటే దండం పెట్టడం కాదు అని నేను చాలాసార్లు చెప్పాను. నేను నమః అంటే మీ యొక్క జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను కూడా ఉపయోగించుకుంటాను, రెండిటికి మధ్య సంబంధం ఉంచుకుంటాను. మనం సంబంధం ఉంచుకుంటాము అనేటటువంటి ఒక అపోహ ఉంది మనకి. జ్ఞానేంద్రియాలకి కర్మేంద్రియాలకి మధ్య ఈనాడు మనకి సంబంధం లేదు. సిగరెట్ తాగితే క్యాన్సర్ వస్తుంది, డబ్బులు ఖర్చు అవుతాయి, అనవసరమైనటువంటి రోగాలు వస్తాయని జ్ఞానం చెప్తుంది. కర్మేంద్రియం ఏం చెప్తుంది? రెండు సిగరెట్లు కాల్చే గబగబా ఒకదాని తర్వాత ఒకటి. జ్ఞానేంద్రియానికి కర్మేంద్రియానికి మధ్య పొంతన లేదు. తినకూడనటువంటి పదార్థాలు తింటే ఆరోగ్యం పాడవుతుంది అని జ్ఞానం చెప్తుంది. నాలుగేం చెప్తుంది? తినేసే తర్వాత చూద్దాం. జ్ఞానం ఏం చెప్తుంది? కాస్త నిద్రను ఆపుకుని కొంచెం కనుక మనం ఈ పరీక్షకి చదివేసుకుంటే జీవితాంతం ఆ పరీక్షల్లో వచ్చేటటువంటి మార్కులు మన స్థాయిని తెలుపుతుంది. కానీ కర్మేంద్రియం ఏం చెప్తుంది? నిద్రపోదాం. నమః లేదు. నమః అంటే జ్ఞానేంద్రియము కర్మేంద్రియము ఒకే లక్ష్యం వైపు వెళ్ళాలి. ఏ లక్ష్యం వైపు వెళ్తున్నాం మనం? గణపతయే నమః. మన ఎముకలు, మన రక్తము, మన నరాలు, మనలో ఉన్నటువంటి 33 గణాధిపతులు ఉన్నారు. ఆ 33 గణాధిపతులను కూడా కంట్రోల్ చేసేటటువంటి ముద్గరము ఈ మంత్రము. దీన్ని ఉపయోగించుకోగలిగితే మీరు. అంచేత కళ్ళు మూసుకోండి, రెండు చేతులు దీక్ష తీసుకుని ముద్రలో పెట్టుకోండి, హృదయం దగ్గర రెండు బొటకన వేళ్ళు. అందరూ మంత్రదీక్ష తీసుకోండి. తీసుకోవటానికి తర్వాత మీరు దాన్ని ఉపయోగించుకుంటారా లేదా అన్నది మీ ఇష్టం. అవకాశం వచ్చింది లాగించేసుకోండి, అదృష్టం. దృష్టి రెండు బొటకన వేళ్ల మీద ఉంచుకోండి. కళ్ళు తెరిచి తల వంచి కుడి బొటకన వేలు ఎడమ బొటకన వేలు మీద మీ దృష్టి ఉండాలి. చాలా ముఖ్యం అది. బొటకన వేలు గోళ్ళు మీకు కనిపించాలి, పక్కకు కాదు. కరెక్ట్గా పెట్టుకోండి పోజు. చాలా మంది కరెక్ట్గా పెట్టలేరు. ఇలా ఈ గోరు మీకు కనిపించాలి, ఇలాగా అద్దంలో చూసుకున్నట్టు గోళ్ళు మీకు కనిపించాలి. అదే జాగ్రత్తగా గుర్తుంచుకోండి. శ్వాస పీల్చుకోండి మీరు, శ్వాస వదలండి. అన్ని ఆలోచనలు మర్చిపోండి. మీరు ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు మీకు అనవసరం. చెప్పింది చెప్పినట్టు చేసుకోండి. బొటకన వేలు మీద మాత్రమే దృష్టి. ఈ విశాల అంతరిక్షంలో ప్లగ్ పాయింట్స్ లాగా పాజిటివ్ నెగిటివ్ ప్లగ్ పాయింట్స్ మీరు అంతరిక్షంలో గుచ్చారన్నమాట. ఇప్పుడు అంతరిక్షంలో కావలసినంత జాగా ఎక్కడైనా ఎవడైనా గుచ్చేయచ్చు. ఎడమ బొటకన వేలు కుడి బొటకన వేలు లోంచి ఇడా పింగళ ప్రవాహాలు, సిద్ధి బుద్ధి ప్రవాహాలు, వృద్ధి సిద్ధి ప్రవాహాలు, ఎన్ని రకాల జంటలు మీరు ఆలోచించుకోగలుగుతారో అన్ని రకాల జంటల యొక్క శక్తి కూడా అందులోంచి ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని చూస్తూ ఉండండి. నాతో పాటు మంత్రాన్ని ఉచ్చారణ చేయండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. కళ్ళు మూసేసుకోండి. తల పైకెత్తండి మామూలుగా, నడువు నిటారుగా పెట్టుకోండి. కళ్ళు మూసుకుని ఉండండి. ఎడం చేయి కింద, కుడి చేయి పైన ఒడిలో పెట్టేసుకోండి లూజ్గా. ఎడం చెయ్యి మీద కుడి చెయ్య, ఎడమ చెయ్యి అరచేతి మీద కుడి చెయ్యి అరచేయి, కుడి చెయ్యి అరచేయి పైకి చూస్తుంది, ఎడం చెయ్యి అరచేయి కూడా పైన ఉంటుంది. రిలాక్స్డ్గా కూర్చోండి, కళ్ళు తెరవకండి. 9 సార్లు ఈ మంత్రాన్ని మనం కలిసి అందాం. మంత్రంలో లీనం అయిపోండి. నేను చెప్పాను కదా దాని గొప్పతనం. అన్ని విఘ్నాలను, అన్ని అవరోధాలను అన్నిటినీ చీల్చి చెండాడేస్తుంది అది. శివుడు కూడా ఆఖరికి దీన్నే ఉపయోగించుకోవాల్సి వచ్చింది త్రిపురాసుర సంహారంలో. ఓం గం గణపతయే నమః. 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 ఓం గం గణపతయే నమః.